News eighty వన్కు స్వాగతం. రైల్వే ప్రయాణికుల కోసం ఆటో అడ్డా ఏర్పాటు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని లింగంపేట రైల్వే స్టేషన్ వద్ద ప్రయాణికులకు ఇదివరకు ఆటో సదుపాయం లేక ప్రయాణికులు తీవ్ర ఇబ్బందుల పాలైన పరిస్థితి ఉన్న నేపథ్యంలో నేడు ఆటో యూనియన్ నూతన బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో లింగంపేట, అంబర్పేట, హసనాబాద్ గ్రామాలకు చెందిన ఆటో వాలాలు నేడు రైల్వే స్టేషన్ దగ్గర శ్రీ వెంకటేశ్వర రైల్వే స్టేషన్ ఆటో అడ్డా ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటుకు నాంది పలికారు. ఈ అడ్డాకు జగిత్యాల జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు తొలిప్రేమ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు అరుముల శ్రీనివాస్ మరియు రైల్వే స్టేషన్ యూనియన్ అధ్యక్షులు భోగ రంజిత్, ఉపాధ్యక్షులు సింగంశెట్టి మారుతి, మాజీ ఆటో యూనియన్ అధ్యక్షులు మహమ్మద్ హాజీ, గాజుల శ్రీనివాస్, ఆటో యూనియన్ సభ్యులు స్టేషన్ మాస్టర్ వామన్, లింగంపేట శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడనే ఉండి ఈ అడ్డాన్ని కాపాడుకుంటూ ఇప్పటిదాకా వచ్చినాం. ఇప్పుడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన యూనియన్ సీను స్వామి గారు రాలేరు, చెప్పినాం కానీ రాలేరు, వాళ్ళకి పని ఉండు కాబట్టి రాలేరు. మన సీను సీను స్వామి, రాజుభాయ్ స్వామి మాజీ లీడరు, వీళ్ళందరూ వీళ్ళందరికీ నాకు తెలియదు.
మాజీ
స్వామి శరణం. మా auto union president Ranjith Bhai, auto ఓ railway station అడ్డా ఈ ఆఫీసర్స్గా వీళ్ళందరికీ ధన్యవాదాలు. మాకు అడ్డా ఇది అనుమతి ఇచ్చిన దానికి సీను స్వామికి, రాజుభాయ్కి, అందరికీ. వారు ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్న సీన్ స్వామికి సుగా మేము దీన్ని ఓపెన్ చేసిన దానికి ఏం అనుకోవద్దని చెప్పని కోరుతూ, మీకు వీలు కాక రాలేరు చెప్పాము మేము, కానీ ఇక అయ్యో వీళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు అని అనుకోకుండా స్వామి స్వామి శరణం.
ప్రత్యేక ధన్యవాదాలు.
మేము ఇది మంచిగా కొనసాగాలని చెప్పి ఏ గొడవలు లేకుండా స్వామి శరణం.
నష్టం.
మాటలు.
ఈరోజు జగిత్యాల, లింగంపేట్, అంతర్గం, అంబారిపేట, హస్నాబాద్ ఈ నాలుగు విలేజ్ల ఆటో యూనియన్ ఈరోజు రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏందిగా అంటే రైల్వే స్టేషన్ వచ్చే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఈ ఆటో యూనియన్ ఏర్పాటు చేసి వారికి సౌలభ్యం కొరకు, మరి రేపు రాను రాను ఇది డెవలప్మెంట్ అవుతుంది కనుక ఫ్యూచర్లో కూడా వచ్చే ప్రయాణికులకు కూడా ఈ ఆటో అసోసియేషన్ ఉందంటే వారికి కూడా మరి ఇబ్బంది లేకుండా నడుచుకోవడానికి మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు అనే అపోహలో ఉన్నారు కనుక అపోహను పోగొట్టాలనే ఉద్దేశంతో సదుద్దేశంతో ఆటో యూనియన్ వాళ్ళు మరి మేము వచ్చి ఇక్కడ ఆటో యూనియన్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ మంచిగా నాలుగు విలేజ్లకి వెళ్ళి వచ్చి బ్రహ్మాండంగా వీళ్ళు ఆటోలు పెట్టి మరి వీరికి సేవ చేసినందుకు ప్రత్యేకంగా ఆటో యూనియన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జై.
రెండు మూడు.
ఈరోజు అన్న చెప్పినట్టు ఈరోజు జగిత్యాల పట్టణ మరియు జిల్లాకు ఆ, ప్రయాణించే ఏదైతే రైల్వే స్టేషన్ ఉన్నదో జగిత్యాలలో, దానికి సంబంధించిన ఈ నాలుగు రోళ్ళు ఇక్కడనే ఉండి ప్యాసింజర్ని సురక్షితంగా వాళ్ళ గమ్యానికి చేరుకుంటూ చేరుతూ చేరు తీసుకుపోతూ తీసుకొచ్చు అంటే చేర చేర తీసుకుంటూ మంచి గౌరవం పదంగా ఉండి వాళ్ళకు సేవలు చేసినందుకు నేను నా తరఫున ఒక నేను జగిత్యాల పట్టణ మాజీ లీడర్ని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అంటే మా దాంట్లో ఆటో స- వ్యవస్థలో ఇప్పుడు ఉన్నటువంటి లీడరు గతంలో ఉన్న లీడర్ని కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్లకు కొన్ని ఆ, అనుకోకుండా ఏదో కా- కారణాలు ఉండబట్టి రాలేదు. సరే, నాకు పిలిచినందుకు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నా తరఫున ధన్యవాదాలు. అలాగే మా సీనన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much. Traffic నిబంధనలు పాటించండి, యూనిఫామ్ ధరించండి, లైసెన్స్ కంపల్సరీ. మరి రా రాకపోకలు ఏదైతే ఉన్నదో ప్యాసింజర్ వాళ్ళని అందరినీ గౌరవించు గౌరవిస్తూ వాళ్ళని గమ్యానికి చేరా చేర్చాలని నా యొక్క ప్రార్థన. Thank you so much.
మాట్లాడు.
చెప్పు రంజిత్. ఆధ్వర్యంలో.